ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా అగ్నిమాపక శాఖ వారోత్సవాలు నిర్వహించనుంది. నేటి నుంచి ప్రారంభమయ్యే ఈ వారోత్సవాలు ఈ నెల 20 వరకు కొనసాగనున్నాయి. ఏటా రాష్ట్రంలో అగ్ని ప్రమాదాలు పెరగడం తీవ్ర కలకలం రేపుతోంది. జరుగుతున్న ప్రమాదాల్లో మృతుల సంఖ్యతో పాటు ఆస్తి నష్టం కూడా భారీగానే ఉంటుంది. వారోత్సవాలు నిర్వహించే అధికారులు ప్రమాదాలు నియంత్రించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఈ వారోత్సవాల్లో ప్రజలకు అగ్ని ప్రమాదాల నివారణ జాగ్రత్తలపై విస్తృత అవగాహన కార్యక్రమాలు కల్పించనున్నారు.
1944 ఏప్రిల్ 14న బాంబే పోర్టులో విక్టోరియా పేరిట జరిగిన భారీ పడవ అగ్ని ప్రమాదంలో 66 మంది అగ్నిమాపక సిబ్బంది మృతి చెందారు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఏప్రిల్ 14న అగ్నిమాపక శాఖ అధికారులు వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. అప్పటి నుంచి ఆ ప్రమాదాల్లో మృతి చెందిన అగ్నిమాపక సిబ్బందికి నివాళులర్పిస్తూ వస్తున్నారు. ఏటా జరుగుతున్న అగ్ని ప్రమాదంలో ప్రాణ, ఆస్తి నష్టాలు భారీగా చోటు చేసుకుంటున్నాయి. 2021లో 85 భారీ అగ్ని ప్రమాదాలు జరిగాయి. 2022లో వీటి సంఖ్య 104కు చేరింది. 2021లో జరిగిన ప్రమాదాల్లో 25 మంది మృతి చెందగా 2022లో 45 మంది మృతి చెందారు. 2021లో 996 కోట్ల 75 లక్షల రూపాయలు, 2022లో 723 కోట్ల 14 లక్షల రూపాయల విలువైన ఆస్తులను ప్రమాదాల్లో కాపాడారు. అదే ఏడాది సికింద్రాబాద్ క్లబ్లో 15 కోట్ల రూపాయలకు పైగా ఆస్తి నష్టం జరిగింది. ఈ ప్రమాదాలు పునరావృతం కావద్దంటే ప్రజల్లో అవగాహన ముఖ్యమని అధికారులు అంటున్నారు.
Disaster response and services fire service week 14 to 20 this month conduct చేయడం జరుగుతుంది. అంటే ఎస్పెషల్లీ ఇన్ సమ్మర్ సీజన్ ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఈ హోటళ్లలో కానీ మహల్లలో కానీ షార్ట్ సర్క్యూట్స్ జరగడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరిగే ఆస్కారం ఎక్కువ ఉంది. అక్కడనే హ్యూమన్ లాస్ కానీ ఇంజురీస్ కానీ ఎక్కువ జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి they will take first steps where public gathering ఎక్కడెక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ ఇవి ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. Not only ఇప్పుడు వాళ్ళ బాధ్యతే కాదు, జరిగిన తర్వాత దానికంటే ముందు జరగక ముందు నివారణ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని నివారించడం వల్ల దేశ అభివృద్ధి లేదా డెవలప్మెంట్ ఇందులో కూడా భాగంగా ఉంది. అంటే ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలనేది ఉంది. చిన్న పొరపాటు వల్ల పెద్ద ప్రమాదం జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి especially in this week during this period అందరు ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఏదైతే వాళ్ళు ఈ సర్వీస్ లో ఆల్రెడీ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మా తరఫున వాళ్ళకు కూడా మా యొక్క కండోలెన్స్ తెలియజేస్తున్నాం.
ప్రస్తుతం రాష్ట్రంలో 146 అగ్నిమాపక కేంద్రాలు ఉండగా 2734 మంది సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్నారు. వీరితో పాటు 256 పొరుగు సేవల సిబ్బంది 15 ఫైర్ అవుట్ పోస్టుల్లో పనిచేస్తున్నారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం అగ్నిమాపక శాఖకు 32 కోట్ల 12 లక్షల రూపాయల బడ్జెట్ను కేటాయించింది. అందులో భాగంగా ప్రమాదాలు జరగకుండా అరికట్టాలనే ఉద్దేశంతో నివారణ చర్యలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రమాదాలను అరికట్టేందుకు తమ వంతుగా కృషి చేస్తున్నారు.
14th April నుంచి 20th April వరకు అగ్నిమాపక వారోత్సవాలు జరుగుతూ ఉంటాయి. గవర్నమెంట్ యాజ్ it is గా డీజీ గారు ఇన్స్ట్రక్షన్ ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే డిక్లేర్ చేసిందో slogan ensure fire safety contribution toward nation building, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అందులో భాగంగా డీజీ గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు 20 తారీఖు వరకు మాల్, మల్టీప్లెక్స్, కాలేజ్, ఇట్లా కమర్షియల్ బిల్డింగ్స్ వాళ్ళకి వీడియో డిస్ప్లే చేయడం ద్వారా వాళ్ళందరికీ కూడా ఎక్కడైతే ఎస్కేప్ రూట్స్ ఉంటాయి, ఫైర్ సేఫ్టీ ఎలా మెయింటైన్ చేయాలి, అట్లాంటి తర్వాత ఈ బస్ స్టాండ్స్ కానీ ఎల్పిజి మీద కానీ అవేర్నెస్ కానీ, సమ్మర్ లో లూజ్ కనెక్షన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఎక్కువ షార్ట్ సర్క్యూట్స్ జరిగి చిన్న చిన్న షార్ట్ సర్క్యూట్ తో ఎక్కువ పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అయిన తర్వాత బాధపడేదానికన్నా జరగకుండా చర్యలు తీసుకొని ముందుకెళ్లే విధంగా ఈ 1 వీక్ మేము వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి చోట జరుగుతుంది. అందులో భాగంగా మా జ్యుడిషియన్ లో ప్రతి స్టేషన్ జ్యుడిషియన్ లో మేము నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే 101 కాల్ చేయడం కానీ, ఫైర్ కంట్రోల్ రూమ్ మెసేజ్ ఇవ్వడం కానీ, ఏదైనా ఫైర్ సర్వీస్ వెహికల్ వెళ్తున్నప్పుడు దారి ఇవ్వడం కానీ, మేము ఒక్కటే కాదు మీకు పార్టిసిపేషన్ ఉంటేనే చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరు కోఆపరేట్ చేయాలని చెప్పేసి తెలియజేస్తాం.
రాష్ట్రంలో ఏప్రిల్ 14 నుంచి 20 వరకు అగ్నిమాపక శాఖ అధికారులు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అగ్ని ప్రమాదాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరిస్తూ గోడపత్రికలు ఆవిష్కరించనున్నారు. అవగాహన కల్పించడమే కాక విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు, మాక్ డ్రిల్స్ వంటివి నిర్వహించనున్నారు.